జై శ్రీరామ్, నమస్తే అందరికీ. నా రెగ్యులర్ కస్టమరు లెహెంగా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవడానికి కోసమని ఒక శారీ తీసుకొచ్చింది. తను కరీంనగర్లో మంగళ్యలో తీసుకుందంట. ఈ లంగాకు ఓని కోసమని space silk cloth 2.5 metre అయితే తీసుకుంది. చెప్పడం మర్చిపోయినా, ఈ శారీ అయితే 1000 రూపీస్ అంట. శారీ కలర్ వచ్చేసి రామా గ్రీన్ కలరు, పళ్ళు బ్లౌజ్ మాత్రం పింక్ కలర్లో వచ్చింది. కానీ శారీ బార్డర్ మాత్రం మెజంతా కలర్లో వచ్చింది. అందుకోసమే మెజంతా కలర్ చున్నీ తీసుకుంది తను. ఇంకా పళ్ళు బ్లౌజ్ పీస్లో ఉన్న బార్డర్ని తీసి మొత్తం చున్నీకి అయితే యూజ్ చేసిన. బార్డర్ అయితే పాత పట్టు చీరలు ఉంటాయి కదా, దానిలానే ఉన్నది. అసలు చీరకైతే బార్డర్తోనే అందం వచ్చింది. కొన్ని కొన్ని శారీస్ అయితే బాగా పెద్దగా వస్తాయి కదా, అలాగే ఈ అమ్మాయిది కూడా శారీ వితౌట్ బ్లౌజ్తోని 6 మీటర్స్ దాకా వచ్చింది. శారీలోని బ్లౌజు బార్డర్కి మ్యాచింగ్ అవ్వట్లేదని శారీలోని కట్టుకొంగు తీసి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన. ఈ అమ్మాయి చాలా సన్నగా ఉంటుంది, అందుకోసమని 6 మీటర్ శారీలోంచి హాఫ్ మీటర్ బ్లౌజ్ తీస్తే 5.5 ఫుల్ గేర్ అయితే వచ్చింది. ఫైనల్లీ లంగా ఓని అయితే లుక్ అయితే వచ్చింది. లంగా ఓని ఎలా ఉందో ఒక కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.